నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సినిమా హీరోయిన్లు అలాగే మోడర్న్ డ్రెస్సులు వేసుకునే వాళ్ళు రకరకాలుగా వేసుకుంటూ ఉంటారు. అయితే నిన్న ఒక ఈవెంట్లో శివాజీ ఒక సినిమా సందర్భంగా శివాజీ అన్న మాటలకు సోషల్ మీడియాలో పెద్ద దుమారమే లేస్తుంది. ఏమిటి అంటే, డ్రెస్సులు వేసుకోవాలి కానీ మన శరీరాన్ని బట్టి డ్రెస్సులు వాడుకుంటే బాగుంటుంది అని కొన్ కొందరిని ఉద్దేశించి అన్నట్టుగా అనిపించింది. అయితే అది అంతవరకు బాగానే ఉంది, కరెక్టే చెప్పాడా శివాజీ. ఎందుకంటే ఈ రోజుల్లో రకరకాల డ్రెస్సుల వల్ల, విన్యాసాల వల్ల, రకరకాల ఫోటోషూట్ల వల్ల యువత అనేది ఇబ్బందులు పాలవుతుంది. అది ఏం చెప్పాలి అంటే డ్రెస్సులు, ముఖ్యంగా డ్రెస్సులు, రకరకాల డ్రెస్సులు, అది కూడా మోడ్రన్గా శరీరంలో ఏ భాగం కనిపించాలో ఆ భాగం కనిపించే విధంగా డ్రెస్సులు వేయడము. దీనికి శివాజీ ఒక ఒక ఉద్దేశపరంగా కావచ్చు, లేకపోతే మన ఇండస్ట్రీ జాగ్రత్తగా ఉండాలి, అందులో హీరోయిన్లు అనే ఉద్దేశంగా కూడా కావచ్చు. కానీ శివాజీ మీద చాలా ట్రోలింగ్ చేస్తున్నారు. ముఖ్యంగా చిన్మయి అనే అమ్మాయి శివాజీని మీరు ధోతి కట్టుకోవచ్చు కదా అని ఆయనను రిటర్న్ క్వశ్చన్ వేసింది. అలాగే అనసూయకు కూడా ఈ మాటలు తగిలిండొచ్చు. ఎందుకంటే ఆమె కూడా ఈ మధ్యన రీల్స్ చాలా విపరీతంగా చేస్తుంది. రకరకాల రకరకాల స్విమ్మింగ్లు కానీ, రకరకాల డ్రెస్సులతో కానీ ఆమె కూడా సోషల్ మీడియాలో అట్రాక్ట్గా ట్రోల్ అవుతుందన్నమాట. దాని విధంగా శివాజీ చెప్పి ఉండొచ్చు, లేదా మిగతా హీరోయిన్ల మన ఇండస్ట్రీ జాగ్రత్తగా ఉండాలి, ఇండస్ట్రీని కాపాడుకోవాలి అనే ఉద్దేశంగా తను చెప్పాడు. డ్రెస్సులు వేసుకోండి కానీ ఎక్కడ దాకా వేసుకోవాలి అనే భాగాన్ని కూడా ఆయన వివరించి చెప్ చెప్పినందుకు కొందరికి ఇబ్బందిగా అనిపించింది. కానీ అనసూయ కూడా తన నా శరీరము నా ఇష్టము, నా డ్రెస్సులు నాకు ఇష్టం వచ్చినట్టుగా వేసుకుంటాను అనేది ఆమె కూడా శివాజీకి కౌంటర్ ఇచ్చినట్టుగా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. ఇలాంటి అమ్మాయిలు అనేది తన శరీరాన్ని బహిరంగంగా డ్రెస్సుల కంటే శరీరమే ఆకర్షణగా కనిపించడం వల్ల మగవారికి కొద్దిగా ఇబ్బందులు కావచ్చు. అంటే సినిమా యాక్టర్లకే కాదు, బయట ప్రపంచానికి కూడా ఇబ్బందిగానే ఉండొచ్చు. కానీ వాళ్ళు వాళ్ళు ఈ రకంగానే ఉంటే మేము ఫేమస్ అవుతాము అనుకుంటే ఇట్లాంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈ వీడియోల వీడియోల కోసము లేదా రీల్స్ కోసము ఎన్నో డ్రెస్సులు, ఎంతో షూట్లు అని చేస్తున్నారు కదా. దాన్ని బట్టి శివాజీ అంటే దాని గురించనే కాదు, ఇండస్ట్రీలో ఇలాంటి డ్రెస్సులు ఇండస్ట్రీ అనే కాదు, బయట ప్రపంచంలో ఆడపిల్లలు కూడా ఇబ్బందుల పాలు కాకుండా, స్త్రీ అంటే ఒక ప్రకృతి, ప్రకృతి ఎంత అందంగా ఉంటే స్త్రీ అంత అందంగా కనిపిస్తుంది, డ్రెస్సులో కాదు మనసుతో కానీ చూడాలి అని శివాజీ మాట్లాడడము. ఇంకా ఇంకా కొన్ని రెండు మూడు మాటలు తను ఇబ్బందిగా అని అనేటట్టుగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బందే కావచ్చు, కానీ కరెక్టే చెప్పాడని అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ మన శరీరంలో భాగాలు కనిపించాలో ఆ భాగాలకు తగ్గట్టుగా డ్రెస్సులు వేస్తున్నారు, అది మనం చూస్తూనే ఉన్నాం. దానికి మగవారు అనేది శివాజీ లాంటి వారి మనస్తత్వం అందరికీ ఉండాలని లేదు, అందరికీ ఉన్ లేదు అనుకోవచ్చు, ఉండాలి అనుకోవచ్చు, లేదు అనుకోవచ్చు. కానీ ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు స్త్రీ స్త్రీ లాగానే ఉంటే బాగుంటుంది. స్త్రీ చూడండి ఎన్నో సమస్యలను ఎదు ఎదుర్కొంటుంది, ఎన్నో భావాలను ఎదుర్కొంటుంది, సమాజాన్ని ఎదిరించే బ్రతికే పరిస్థితి స్త్రీకి ఉంటుంది. ఎందుకంటే ఏది అయినా కూడా చిన్న మనం పొరపాటు చేసినా మన ప్రపంచం కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, న్యూస్ కావచ్చు, బ్రేకింగ్ న్యూస్గా వెళ్ళిపోతుంటుంది. అలాంటిది కొందరు శివాజీని తప్పు అంటున్నారు, ఇట్లా అనకూడదు అంటున్నారు. తర్వాత ఈ అనసూయ లాంటి వాళ్ళు, ఈ చిన్మయి లాంటి వాళ్ళు, మీరు కూడా ధోతి కట్టుకోండి మీరు కూడా అని రిటర్న్ క్వశ్చన్ వేయడం వల్ల ఇంకా మనం చూసే వాళ్ళకు కొద్దిగా అభ్యంతరంగానే ఉంటుంది, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఇద్దరి మాటలు. కానీ ప్రపంచ సుందరులుగా గిన్నీస్ బుక్లో ఎక్కిన వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళు, ప్రపంచ సుందరుగా అవార్డులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దేంట్లో డ్రెస్సుల్లో కాదండి, చీర కట్టులోనే ప్రపంచ సుందరుగా వాళ్ళు గెలిచారు. మరి డ్రెస్సుల్లో గెలిస్తే మనం అనుకోం కదా, చీర కట్టు ఆ హుందాతనము ఆడతనానికి, ఆడది అంటే ప్రకృతి, ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఎంత అందంగా కనిపిస్తుందో స్త్రీ కూడా అలాంటిదే. ఆ అందాన్ని ఆరబోసిన వెన్నెలాగా చేయొద్దు, మీ జాగ్రత్తలో మీరు ఉండండి అనే పద్ధతిలో ఆయన చెప్పాడు. కానీ వీళ్ళు సరే అని ఊరుకోవట్లేదు. మా శరీరము మా ఇష్టము, అనే విధంగా వీళ్ళు చెప్ అన్నవాళ్ళు విన్నవాళ్ళు ఇద్దరికీ ప్రాబ్లం అనిపిస్తుంది. మరి ఇది ఇంత ఎంతవరకు మీరు కూడా ఒక కామెంట్ పెట్టండి. డ్రెస్సులు వేసుకోవాలి, డ్రెస్సులు వేసుకొని వాళ్ళే ఎవ్వరూ లేరు, ఉన్నారు. కానీ డ్రెస్సులు మన శరీరాన్ని అందవికారంగా కనిపించేటట్టు చూసేవాళ్ళు డ్రెస్సులు వెరైటీ డ్రెస్సులు వేసుకున్నారనుకోండి, ఆ చూపులన్నీ ఆ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మీదకే వెళ్తాయి. వెళ్ళి ఏమై ఏం తర్వాత ఏమవుతుంది చూస్తారు. తర్వాత ఇంత అసహ్యంగా ఈ ఈమె డ్రెస్సు ఎందుకు వేసింది, ఆడజాతికే కలంకం కదా, శరీరాన్ని దాచిపెట్టే వస్త్రాలు, శరీరాన్ని చూపించే వస్త్రాలు రకరకాలు ఇలా చేయడం వల్ల ఎంతవరకు మనకు బాగుంటుంది అని కూడా వెనక సై వెనక ముందు చూస్తారు, వెనక ఇంకొక మాటగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా చూస్తూ ఉంటాము. అక్కడ చూసినంత వరకు ఆహా ఓహో అంటారు. యువతలకు వచ్చిన తర్వాత అది ఏం డ్రెస్ వేసింది, మోగ చేస్తుంది, అటువంటి డ్రెస్సులు వేసుకోవచ్చా, మగవాళ్ళు చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది అని ఇట్లా కామెంట్లు అయితే వస్తుంటాయి. మనము మన శరీరంలో ఏ పార్ట్స్ను దాచి ఉంచాలో ఆ పార్ట్స్ను దాచి దాచి ఉంచడానికి చీర కట్టాను. చీర ప్రతిసారి చీర కట్టాలని రూల్ లేదు. వాళ్ళకి ఇష్టమున్న డ్రెస్సులు వేసుకోవచ్చు. ఇబ్బందుల పాలు పడేటట్టుగా డ్రెస్సులు వేస్తే మగవారే చూడండి కామెంట్ చేస్తున్నారు. అదే ఆడవారు కామెంట్ చేస్తే అట్లా కూడా చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఎవరైనా చే తమ వరకు శరీర భద్రతను చూసుకుంటే ఎటువంటి లోపాలు రావు, ఎటువంటి ఇట్లాంటి మాటలు రావు. ఇప్పుడు ఆచార ప్ర ఇప్పుడు పద్ధతి ప్రకారం ప్యాంట్ వేసుకుంటున్నారు. ప్యాంట్ వేసుకున్నా నిండుగానే ఉంటారు మగవాళ్ళు, ధోతి కట్టుకున్నా నిండుగానే ఉంటారు. కానీ ఆడవాళ్ళు ఒక బ్రా వేసుకొని ఒక కడ్రాయర్ వేసుకొని చూడండి, అక్కడే ఉంటుంది ఆడవాళ్ళ భేదాలు. కానీ ఇది ట్రోల్ కావడం వల్ల చాలా మటుకు సమస్యలకు దారి తీస్తున్నది. శివాజీ అన్న మాటలు అన్నట్టు ఈ నచ్చని వాళ్ళు నచ్చని వాళ్ళు నచ్చనట్టుగా మాట్లాడుతున్నారు. నచ్చిన వాళ్ళు ఈ విధంగా శివాజీలాగా ఇలా ఇట్లా వేసుకోవద్దు, అక్కడ ఇక్కడ దాకా వేసుకోవద్దు, అక్కడ దాకా వేసుకోవద్దు అని ఆయన చెప్పడం వల్ల వాళ్ళకు మనసు క్రిటికల్గా ఉన్ ఉందేమో, అందుకని వాళ్ళకు నచ్చట్లేదు. ఆడవాళ్ళు ఆడవాళ్ళకు ఆడవాళ్ళే శత్రువులు అంటే ఆడవాళ్ళు చెప్తే వింట వినలేరు. కానీ మగవాళ్ళు చెప్తే మాత్రం ఎంత ట్రోల్ చేస్తారు చూడండి.
తను మంచికే చెప్పాడు. మరి అవునండి, ప్రపంచ సుందరులు చీరలు చీరకట్టులోనే వాళ్ళు ప్రపంచ సుందరులుగా పేరు పొందారు. ఇంత మా ఇంత విషయాన్ని మనం గమనించలేకపోతున్నాము. డ్రెస్సులు రకరకాల డ్రెస్సులు వేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ శరీరాన్ని కప్పిపెట్టే డ్రెస్సులు మాత్రమే వాడాలని ఆడవారికి కూడా ఇష్టం ఉంటుంది. ఆడవారే ఆ రకంగా చేసినప్పుడు ఇక తయారు చేసేవాళ్ళు, డ్రెస్సులు తయారు చేసే వాళ్ళకి ఏం అభ్యంతరం ఉంటుంది? వేసుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ వేసే తయారు చేసేవాళ్ళు చేయకపోతే వేసుకునే వాళ్ళు వేసుకోరేమో. ఇది కూడా కరెక్టే కదా. ఎట్లయినా కూడా ఒక్క మాటకు ఆయన అన్నది రెండు మూడు మాటలు తప్పే అనుకోవచ్చు. కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే ఆ మాట కూడా మనం పడం కదా. అది పద్ధతి. అయితే ఇది ఈ విషయం ఎంతవరకు పోతుందో, ఈ ఇద్దరైతే అనసూయ, చిన్మయి ఇద్దరైతే ఎంటర్ అయ్యి కౌంటర్ ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయో వేచి చూద్దాము. ఎట్లనేనండి, కొద్దిగా పాతకాలం ఆడవాళ్లకు ఇలాంటివి నచ్చకపోవచ్చు. పూర్వంలో జయమాలిని వేసిన డ్ర డ్రెస్సులు, జ్యోతిలక్ష్మి వేసిన డ్రెస్సులు అంటే వాళ్ళ సినిమాల పరంగా ఆమె ఐటమ్ సాంగ్స్ చేసినప్పుడు డ్రెస్సులు అలాంటివి అప్పుడు వాడేవారు. కానీ హీరోయిన్లు మాత్రము పద్ధతిగానే డ్రెస్సులు వేసినవారు. ఆనాటి సావిత్రి కానీ, కృష్ణకుమారి కానీ, ఇలాంటి వాళ్ళు, జానకి కానీ, ఇలాంటి వాళ్ళు కొంచెం వాళ్ళు పద్ధతిగానే అప్పటి నుంచి పద్ధతిగానే వచ్చారు. ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు కూడా పద్ధతిగానే ఉండి మంచి మంచి పేరు సంపాదించుకొని వెళ్ళారు. ఇది ఎటువంటి నాలాంటి వారికైనా కూడా కొంచెము క్రిటికల్గా అనిపిస్తుంది. ఎందుకంటే మన ముందు, మన ఆడవాళ్ళ ముందు ఆడవాళ్ళే అవతారంగా కనిపిస్తే ఇంకా మగవాళ్ళకి ఎట్లా ఉంటుంది అనిపిస్తుంది. అది అనుకో మనం అనుకొని వాళ్ళకు కొంచెము ఈ వాళ్ళు చెప్పితే మార మారలేరు, మేము మా శరీరము మేము ఇట్లానే ఉంటాము అంటే దానికి ఎవరు ఏం చేయలేరు. మగవాళ్ళతో ఇలాంటి ట్రోల్ మాత్రం తప్పవు. ఓకేనండి, మంచి వీడియోతో మరొకసారి.